దినం కేవీఆర్ హాస్పిటల్ దగ్గర ఒక అమ్మాయి అపెండిక్స్ ఆపరేషన్ వికటించి మరణించిందని చెప్పేసి దర్ణా చేసినారు ఒకటే మాట చెప్తున్నా ప్రజలు డాక్టర్ అనే వ్యక్తి ఓన్లీ ప్రాక్టీషనర్ మాత్రమే డాక్టర్ని కానీ లాయర్ని కానీ ప్రాక్టీషనర్ అంటారు పర్మనెంట్ పర్మనెంట్ అనేది వాళ్ళకు ఉండదు వాళ్ళు వెళ్తున్న కానీ ఎటువంటి దాని వచ్చినా బాగు చేయాలని ప్రయత్నం మాత్రం చేస్తారు బాగుంటేనే వాళ్ళకు మంచి పేరు అని చెప్పేసి వాళ్ళు చెత్త విధాలుగా ప్రయత్నం చేసి బతికియాలని చూస్తారు మన బాడీలో అవయవాలు కావచ్చు ఏదైనా కావచ్చు అవకతవకలు జరిగి మరణిస్తే అది దైవ నిర్ణయం తప్ప డాక్టర్లు చంపిదారు ఉండవు చాలామంది ఏం చేస్తున్నారు అంటే డాక్టర్లకు వాళ్ళ ద్వారానే మరణించారు వాళ్ళే వాళ్ళే చంపినారు అని బ్లాక్మెయిల్ చేయడము కుల సంఘాలు అయితేనేమి రాజకీయ నాయకులు అయితేనేమి వాళ్ళు పోయి ఎగేయడము మేమున్నా మీకు అంత డబ్బు రాబడి డబ్బు రాబడితే మంచిగా బతుకుతారా అది చాలా తప్పు డాక్టర్లను వాళ్లకు మనము స్వేచ్ఛను ట్రీట్మెంట్ కానీ స్వేచ్ఛను ఇవ్వాలా ఇస్తే వాళ్ళు బాగా ట్రీట్మెంట్ ఇస్తారు వాళ్ళను భయపెట్టి నువ్వు బతికేయాల్సిందంటే వాళ్ళు దేవుళ్ళు కాదు దయచేసి ప్రజలకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా నా పేరు సుధాకర్ ఏపీఎం ఏపీఎంఆర్ రాష్ట్ర అధికార ప్రతినిధిని డాక్టర్ అనే వ్యక్తి ఎట్లా ట్రీట్మెంట్ చేస్తే నేను సక్సెస్ అయితే నాకు మంచి పేరు వస్తుంది అని ఆయన ఆలోచన కూడా తప్ప సంపాదని ఏ డాక్టర్కి ఉండదు దయచేసి ప్రజలు డాక్టర్లపైన నిందలు వేయద్దండి నిన్న కేవీఆర్ హాస్పిటల్ జరిగిన దానికి నేను చాలా బాధించినాను కేవీఆర్ హాస్పిటలే కాదు పొద్దుటూరు హాస్పిటల్లో ఏం జరిగినా వాళ్ళేదో ప్రకృతి రీత్యా మన బాడీ లోపం వల్ల మళ్ళిస్తే డాక్టర్ల పైన నిందపేయడము ధర్నాలు చేయడము వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడము వాళ్ళు ఎట్లా ట్రీట్మెంట్ ఇస్తారయ్యా మీరు ముడిచి పెద్దవాడు పోతాడు వాళ్ళు కర్నూలుకో హైదరాబాద్కో తీసుకుపోయడానికి వానికి అవకాశం ఉండదు డబ్బు ఉండదు ఆ డాక్టరు నేను ప్రయత్నం చేస్తానని ధైర్యాన్ని ప్రయత్నం చేస్తాడు ప్రయత్నం చేసేదానికి మనం అవకాశం ఇవ్వాలి కదా ఆ డాక్టర్ని బెదిరిస్తే ఎట్లా ప్రయత్నం చేస్తాడు నా చేత కాదు మనిషి ఎదురు ఎత్తేస్తాడు మీరు డబ్బు ఉండేవాళ్ళు చేత కాదు అంటే ఖర్చులుగా అయితే వరకు డబ్బు లేని వాడు ఎట్లా తీసిపోతాడు అదే డాక్టర్ని మనం ఎంకరేజ్ చేసి సార్ అది దైవం నిందేమో మీ ప్రయత్నం మీరు చేయడానికి చేస్తారు డాక్టర్ తప్పని ప్రతి ఒక్కరికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను డాక్టర్ అనే వ్యక్తి ప్రపంచ దేశాల్లో ఎక్కడైనా డాక్టర్ అనే వ్యక్తి ఓన్లీ ఫర్ ప్రాక్టీస్ నాట్ మాత్రమే ఆయన దేవుడు కాదు ఆయన జబ్బు నయం చేయాలా ఆయన తీసే ఆపరేషన్ కాకుండా సక్సెస్ కావాలనే ఆయన కోరుకుంటారు ఇప్పుడు గుండె తీసి గుండె పెడుతున్నారు లివర్ తీసి లివర్ పెడుతున్నారు మెదడు తీసి మెదడు పెడుతున్నారు పెద్ద ఒక ట్రీట్మెంట్ చేస్తున్నారు వాళ్ళ మానవ ప్రయత్నం అది మానవ ప్రయత్నం చేస్తారు దేవుడైన వాడు మనల్ని ఆత్మ తీసుకోకపోతే డాక్టర్ అనేవాడు ఏం చేయలేరు మానవుడు చేయలేడు డాక్టర్ ఎవరు చేయలేరు దయచేసి మీరు కొంతమంది దేవస్థానాలకు వెళ్తారు చర్చి కావచ్చు మసీదు కావచ్చు హిందూ దేవాలయం కావచ్చు ఏదైనా స్వామి బతికించని మరణించిన తర్వాత దేవుడి మీద దర్శనం చేస్తారా దీన్ని ఖండిస్తున్నాం దయచేసి డాక్టర్లకు స్వేచ్ఛ ఇవ్వండి ఏదైనా జరిగితే డాక్టర్ల మీద నింద వేయకండి డాక్టర్ అనే వ్యక్తి జబ్బు నయం చేయాలా పేషెంట్ బతికేయాలనే ప్రయత్నం చేస్తాడు మన బాలీల లోపం వల్ల మనంలో లోపించి దేవుడు తీసుకుపోతే దానికి గౌరవం చేయలేరు దయచేసి ఇటువంటి డాక్టర్లు మాట్లాడి అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను